నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 8th class Telugu అర్థాలకు సంబంధించిన టోటల్ 400+ అర్థాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే 3rd to 10th వరకు అయితే కంప్లీట్గా అర్థాలు చూద్దాము. టెక్స్ట్ బుక్లో ప్రతి అర్థాలు కూడా పేజ్ నెంబర్తో ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి.
8th class meanings. గొప్పదనం గురించి చెప్పే మాట, దివ్య గీతము, ప్రకాశించు తేజరిల్లు, కత్తుల కాంతి, ఖడ్గతేజము, యువసింహము, కొదమసింహం, భుజగర్వం, బాహుదర్పం, అందమునిచ్చెను, సొగసుగూర్చెను, తెలియజేసెను, చాటెను, కలిసికట్టు, ముక్తకంఠము, స్వర్గ సమానం, స్వర్గతుల్యము, ప్రవహించు, సాగిపోవు, యుద్ధంలో నేర్పు, యుద్ధ పటిమ, అమరులయ్యారు, స్వర్గస్థులయ్యారు లేదా మరణించారు, వాత్సల్యం, ఆప్యాయత, వీడ్కోలు, విడుదల, విడుచుట, గిర్రున, గుండ్రంగా, గిరి, కొండ, హాస్యం, నవ్వు, వాసము, దూలము, కనుగొను, వెతకడం, రణము, యుద్ధం, తీర్థం, పుణ్యక్షేత్రం, చిత్తం, మనసు, సతతం, ఎల్లప్పుడూ, చాడి మాటలు, నిందలు, తర్ఫీదు, శిక్షణ, ఛత్రం, గొడుగు, నారి, స్త్రీ, వడి, వేగం, శ్రేణి, వరుస, కృపారహితాత్ములు, జాలి లేని మనసు కలవారు, బుభుక్ష, ఆకలి, చిక్కిన, దొరికిన, క్షుద్బాధ, ఆకలి బాధ, కూలీనాలి, కూలి పని, బీదవాడు, పేదవాడు. కల్లా కపటం అంటే అర్థం అబద్ధం చెప్పటం, మోసం చేయడం. లోకం పోకడ అంటే లోకం తీరు. నిర్జీవం, ప్రాణం లేని, ఆకాంక్ష, కోరిక, పరిమళం, సువాసన, అంకురం, మొలక, దుఃఖము, బాధ, వర్షాలు, వానలు. ఉండి పొండి అనే పదంలో రెండు పదాలు ఉన్నాయి. ఉండి అనే పదానికి ఇక్కడ ఉండు అని అర్థము, పొండి అనే పదానికి వెళ్ళండి అని అర్థము. వేరు వేరు అర్థాలు వస్తున్నాయి. కానీ ఈ రెండు పదాలు కలిస్తే అర్థం ఇక్కడే ఉండండి అని అర్థం వస్తుంది. కాని, లేని, కాలం, సమయం, కాని కాలం, అనుకూలంగా లేని సమయం, గుండె, గుండె, భారం, బరువు, గుండె భారం, దిగులు, నోళ్ళు, వక్త్రములు, నొక్కుకొను, నొక్కుకోవడం, నోళ్ళు నొక్కుకొను, ఆశ్చర్యపడు, ఊపిరి, శ్వాస, పీల్చుకొను, లోపలికి పీల్చు, ఊపిరి పీల్చుకొను, స్థిమితపడు, అడుగంటి, మట్టుకు, పోవు, వెళ్ళు, అడుగంటి పోవు, కొద్దిగా ఉండటం, అడుగు పాదము, అడుగు పాదము, పెట్టు, ఉంచు, అడుగు పెట్టు, వచ్చు, బాటసారి, ప్రయాణికుడు, తేరుకొని, కోలుకొను, కింకరుడు, సేవకుడు, క్రతువు, యాగం, నయం, మంచిది.
క్రింది పదాలను పరిశీలించి పదంలో దాగున్న మరొక పదాన్ని గుర్తించి ఆ పదానికి అర్థాన్ని రాయండి. ముని మాపు ముని మౌనంగా ఉండేవాడు. అలవాటు అలా కెరటం. మందారం దారం నులిత్రాడు. రామాయణం మాయ అవిద్య. తట్టుకోవాలి కోవా పాలతో చేసిన తీపి వంటకం. ఉండనక్కర్లేదు ఉండ గుండ్రని వస్తువు. నక్క జంబుకము. అప్పుడప్పుడు అప్పు రుణం. డప్పు తప్పిట. పరమపదం రమ లక్ష్మి. పర ఇతర. పదం శబ్దం. నామకరణం పేరు పెట్టడం. శుభ్రం నిర్మలం. నిరంతరం ఎల్లప్పుడూ. కానలు అడవులు. మాలిన్యం మలినం. విగ్రహం బొమ్మ. నిర్మించడం కట్టడం. అవతరించడం పుట్టడం. నిరంకుశలు కనికరం లేనివారు. బృందగానం కలిసి పాడటం. నామకరణం పేరు పెట్టుట. విద్య చదువు. పారితోషికం బహుమతి. కృతార్థుడు ఉత్తీర్ణుడు. జ్ఞాపకం గుర్తు. పాండిత్యం వైదుష్యం. సంకేతం గుర్తు. తల్లి స్పర్శ అమ్మ తాకడం. చరుపు చేతి దెబ్బ. భవిత భవిష్యత్తు. ఎదురీత ప్రవాహానికి ఎదురు వెళ్ళడం. స్నేహితుడు మిత్రుడు. తాకుట స్పర్శ. క్షయం కానిది అక్షయం. రాత్రి రేయి. సాధన ప్రయత్నం వ్యవసాయం. తృష్ణ కోరిక. దీవెనలు ఆశీస్సులు. అభిలాష కోరిక. వల్లభుడు రాజు. బుధులు పండితులు. విహంగము పక్షి. శోకము దుఃఖము. కృతకృత్యము సఫలము. ఇంతవరకు లెసన్ సంబంధించిన అర్థాలు అయ్యే. ఈ లెసన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో వచ్చిన అర్థాలు ఇవి. అంకురం మొగ్గ తొడుగు మొలక. అంచితం పూజింపబడినది. అంతస్తు స్థాయి మేడపై పై భాగము. అంబారి ఏనుగు మీది పీఠం. అక్షరం నాశనం లేనిది నశింపనిది. అక్షరాల పూర్తిగా ఉన్నది ఉన్నట్లుగా. అగర్త కందకం. అగ్రతాంబూలం మొదటి గౌరవం. అణచివేయు నొక్కిపట్టు లొంగదీయు. అతి ఎక్కువ అతి ఎక్కువ. అతిథి తిథి నియమం లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. అతివ స్త్రీ. అద్భుతం ఆశ్చర్యం వింతైనది. అనగుడు పుణ్యాత్ముడు పుణ్యుడు. అనర్గళం ప్రతిబంధం లేనిది. అనాది ఆది లేనిది. అనిశము ఎల్లప్పుడూ. అనిలంబు గాలి. అన్యద మరి ఒక విధంగా వేరుగా. అభినందన మెచ్చుకొనుట. అభిలాష కోరిక. అభివాదం పాద నమస్కారం. అమరుడు మరణం లేనివాడు. అమూల్యం వెలకట్ట వీలు లేనిది. అయోమయం ఏమీ అర్థం కాని స్థితి. అరసి విచారించి. అల్లన మెల్లగా. అవదరించు విను. అవశ్యం తప్పకుండా తప్పనిసరి అయినది.
ఆటంకం ఇబ్బంది కలగడం అవరోధం. ఆదరణ గౌరవం. ఆదరవు ఆధారం. ఆదేశం ఆజ్ఞ. ఆప్యాయత ప్రేమ. ఆలపించు వినిపించు. ఆసువు వేగం. ఆసరా ఆధారం. ఇంగళము అగ్ని. ఇనుడు సూర్యుడు. ఉపక్రమించు పూనుకొను. ఉల్లము మనస్సు. కంటత కంఠస్థం చేయు. కంఠము గొంతు. కటాక్షం దయ. కదనరంగం యుద్ధభూమి. కనకం బంగారం. కని చూసి. కంబలించు మింగు. కరతాళమలకం సులువుగా అధీనమగునది. కరతాళమలకం సులువుగా అధీనమగునది. కరి ఏనుగు. కర్మ పని. కర్మభూమి మానవలోకం. కలకలం సందడి. కలవరపడు కంగారపడు. కలవారు ధనవంతులు. కలిమి సంపద. కళాభిజ్ఞులు కళలో నైపుణ్యం కలవారు విద్వాంసులు. కాంక్ష కోరిక. కాకతాళీయం కాకి వ్రాలగా తాటిపండు పడిన విధం హఠాత్తుగా జరుగుట. కాననం అడవి. కిటి పంది. కుటారం గొడ్డలి. కుతూహలం సంతోషం. కుద తాకట్టు. కుదిరి అనుకూలించి అమరి. కురులు శిరోజాలు. కులుకు వయ్యారములు పోవు. కృతార్థుడు ధన్యుడు కృత కృత్యుడు. కృప దయ. కైమోడ్పు నమస్కారం. కైత కవనం. కొదమసింగం వయసులో ఉన్న సింహం. కొద్ది తక్కువ. కోటరం తొర్ర. కోణం అంచు ఇంటిలో ఒక మూల. కౌముది వెన్నెల. క్రీడలు ఆటలు. క్షుణ్ణం పూర్తిగా. ఖగము పక్షి. గగనం ఆకాశం. గర్జించు పెద్ద ధ్వని చేయు. గర్భదరిద్రుడు పుట్టుకతో బీదవాడు. గౌతమి నది గోదావరి. ఘట్టం భాగం అంకం. ఘనసారం కర్పూరం. చక్రవర్తి రాజులకు రాజు. చతురత నేర్పు. చప్పున వెంటనే. చమత్కారం నేర్పు. చలనం కదలడం. చానా స్త్రీ. చిట్టడవులు దట్టమైన అడవులు. చిహ్నం గుర్తు. చూపరులు చూసేవారు. చెండు పూబంతి. చెక్కు చెదరకపోవడం దెబ్బ తినకుండా చెదిరి పక్కకు వెళ్ళి. చేలము వస్త్రము. ఛత్రం గొడుగు. జగతి నేల. జలధి సముద్రం. జడుడు మూర్ఖుడు. జనం ప్రజలు. జన్మము పుట్టుక. జపం ధ్యానం. జయించిన గెలిచిన. జలధరించు వణుకు. జలపాతం నీరు ఎత్తు మీద నుండి కిందకి దూకడం. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. జోధులు వీరులు పరాక్రమవంతులు. టెలిగ్రామ్ తంతి సమాచారం. డస్సి అలసిపోవు. డిగ్గ విడిచి దిగ విడిచి. తక్కిన మిగిలిన. తడయక జాగు చేయక. తడిమి తాకి. తబిసి పక్కి తపస్సు చేసే పక్షి. తరుణం సమయం. తర్ఫీదు శిక్షణ. తార్కాణం నిదర్శనం. తిన్నె అరుగు వేదిక.
తిల్లిక దీపం, తీర్థము పుణ్యక్షేత్రం, తృప్తికరం తనివి తర్పణం, తృష్ణ కోరిక, తెగటార్చు నశింపచేయు, తెగటార్చు నశింపచేయు, తెరువు మార్గం, తెలివి వివేకం, తెల్లబోవు ఊహించని సమాచారంతో ఆశ్చర్యానికి లోనగు, తేజరిల్లు ప్రకాశించు, దండిగా ఎక్కువగా, దర్శించడం చూడడం, దారుణ భయంకరమైన, దినచర్య ప్రతిదినం చేసే పని, దివి స్వర్గం, దివ్య ప్రకాశించే అలౌకికమైన, దుర్గం కోట, దృఢ గట్టి, ధృతి ధైర్యం. నాట్యభంగిమ నాట్యంలో శరీర విన్యాస రీతి. నామకరణం పేరు పెట్టుట, నారి స్త్రీ, నింద దూషణ, నింపాది నెమ్మది, నియంత అధినాయకుడు, నియతి నియమం, నిరంకుశులు అదుపులేనివారు, నిరర్ధకం పనికిరానిది, నిరాకరించుట తిరస్కరించుట, నిర్జీవం ప్రాణం లేని, నిలయం స్థానం, నూతన కొత్త, నెట్టడం తోయడం, నెమ్మది నింపాది నెలకొను కుదురుకొను. పంక్తి వరుస. పంచాక్షరి ఐదు అక్షరాలు కలిగినది. పంచామృతం ఐదు అమృతాలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె. పక్షము రెక్క, పగిది విధము రీతి, పట్టు నెలవు, పథం త్రోవ, పదిలం జాగరూకత, పన్నగం పాము, పల్లవితం చిగురించు, పరవశించు మైమరుచు, పరిణామం మార్పు, పరువము వయసు, పలాయనం పారిపోవు, పల్లవించు చిగురించు, పస్తులు ఉపవాసం, పాండిత్యం పండితుని లక్షణం, పాదుకొల్పు నెలకొల్పు, ప్రారంభించు స్థాపించు, పాపుట పోగొట్టుట, పారితోషికం బహుమానం, పాసి వదిలి, పాపి పోగొట్టి, పితామహుడు తాత తండ్రికి తండ్రి, పినాకపాణి శివుడు, పునీతం పవిత్రం, పురసత్తు అవకాశం, పులుముకొను రుద్దు నలుపు, పూపవయసు బాల్యం, పొంత పక్క, పూరణ పూర్తి చేయు, పొదిగిన అమర్చిన, పోరు యుద్ధం, ప్రణామం నమస్కారం, ప్రతిభ ప్రజ్ఞ, ప్రతిమ బొమ్మ, ప్రవర్తన నడవడిక, ప్రాక్తనము పురాతనం, ప్రాచీనం పురాతనం. భత్యం కూలే భోజనంకే ఇచ్చే ద్రవ్యం, బహుకరించు సన్మానించు, బాటసారి దారిన నడుచువాడు, బాసాడి మాట్లాడి, బాహుదర్పము భుజబలం, బుధకోటి పండితుల సమూహం, బృందం సమూహం, భద్రగజం పట్టపు ఏనుగు, భరతావని భారతదేశం, భవిత భవిష్యత్తు, భవ్యచరితం శుభమైన కథ, భుక్తి భోజనం, భూషణం ఆభరణం, మందం లావు, మందిరం ఇల్లు, మక్కువ ఇష్టం, మట్టం అడుగు భాగం, మణి విలువైన ఒక రాయి, మణిపూస శ్రేష్టమైనది, మది మనసు, మథించు చిలుకు, మనోహరం అందమైన, మహాత్ముడు గొప్పవాడు, మహిమ గొప్పతనం, మహీరుహం చెట్టు, మహోన్నత గొప్ప, మాధుకరం భిక్షావృత్తి, మాధురి తీయదనం, మాధుర్యం తీయదనం, మానాదుడు లక్ష్మీపతి.
మార్గం దారి, ముక్తకంఠం ఒకే అభిప్రాయంతో పలకడం, మేలి ఘటనలు గొప్పవైన సందర్భాలు, మేత పశువుల ఆహారం, మోగడం గుమిగూడడం, మేను శరీరం, మిరుమిట్లు కాంతి, ముగించు పూర్తి చేయు, మూర్ఖం అవివేకం మొండితనం, మైలు 1.6 కిలోమీటర్స్, యుగయుగములు చాలా కాలం నుండి, యుద్ధ పటిమ యుద్ధంలో నేర్పు, రంజింపచేయు ఆనందింపచేయు, రతనాల సీమ రాయలసీమ, రమారమి దాదాపు, రసభరితం రసముతో నిండినది, రాగసుధ గానామృతం, రేయి రాత్రి, వక్కానించు నొక్కి చెప్పు, వడి వేగం, వదరు ఎక్కువగా మాట్లాడు, వదావదులు వక్తలు, వనిత స్త్రీ, వల్లభ భార్య, వల్లించడం చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం, వాడుక ఉపయోగం, వాత్సల్యం ప్రేమ, వార్త సమాచారం, విగ్రహం ప్రతిమ, విజయగీతిక గెలుపు పాట, విన్యాసం చక్కని ప్రదర్శన, విపులం విరివైన, విభవం సంపద, విరామం విశ్రాంతి, విశదము స్పష్టం, విశాలం పెద్దదైన, విశ్రాంతి ఉపశమనం, విస్మరించు మర్చిపోవు, విహగము పక్షి, విహరణం తిరగడం, విహరించి తిరిగి, వీడ్కోలు వెళ్ళడానికి వచ్చే అనుమతి, వీణుల విందు చెవులకింపుగా, వీరగాథలు వీరుల కథలు, వెనుక తట్టు వెనుక భాగం, వెలుగుజాడలు ప్రకాశవంతమైన ఆనవాలు, వెల్లివిరియు ప్రవహించు, వైకుంఠపాళి పాము నిచ్చెన ఆట క్రీడా విశేషం, వైశిష్ట్యం గొప్పతనం, శరీరం దేహం, శర్కర పంచదార, శిరోధార్యం అంగీకారయోగ్యం, శోకించు దుఃఖించు, సంక్షిప్తం తగ్గింపబడిన, సంపూర్ణం నిండైన పూర్ణ, సంశయించు అనుమానించు, సత్కరించు గౌరవించు, సదుపాయం ఏర్పాటు, సద్య వెంటనే, సమదృష్టి సర్వభూతములను సమముగా చూచు చూపు, సమదృష్టి సర్వభూతములను సమముగా జూచు చూపు, సమర్పించు అందించు, సమీపం దగ్గర, సముద్రం సాగరం, సమ్మతి అంగీకారం, సస్యరమ పంట లక్ష్మి, సారయస సారయస స్వచ్ఛమైన కీర్తి, సుందరం అందమైన, సునాయాసం అతి సులభం, సురుచిర మనోజ్ఞమైన, సునృతం, సత్యవాక్కు సొంపు కూర్చు అందాన్నిచ్చు, సొత్తు సంపద సొమ్ము, సౌఖ్యం సుఖం, స్పందన కదులుట, స్పర్శ తాకుట, స్మృతి జ్ఞాపకం, స్వర్గతుల్యము స్వర్గంతో సమానం, స్వస్తి శుభం, స్వాంతం మనసు, హంసతూలికా తల్పం మెత్తని హంస ఈకలు పెట్టి కుట్టి సిద్ధము చేసిన పరుపు, హేళ ఆనందం, హొయలు సౌందర్యము అందము.
సో ఇది టీచర్స్ టోటల్గా 400+ అర్థాలు అయితే ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఏ ఒక్కటి కూడా మిస్ చేయకుండా కంప్లీట్గా ఇవ్వడం జరిగిందండి. పోయమ్స్లో ఉన్న అర్థాలు కూడా ఇవ్వడం జరిగింది.
కొన్ని పారాగ్రాఫ్లు ఇచ్చి క్వశ్చన్స్ ఇస్తారు, దాంట్లో ఒక్కొక్కసారి అర్థాలు అడుగుతారు, అవి కూడా వదలకుండా ఇవ్వడం జరిగింది. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేశారా లేదా ప్లీజ్ లైక్ చేసేయండి. మీ చేసే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేవి నాకు చాలా చాలా విలువైనవండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.